ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీ మాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై మూడు నూతన ఆంగ్ల సంవత్సర రీత్యా రాశి ఫలితాల్ని అంచనా వేసినట్లయితే ఎవరు ఏ రాశి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సర్వసుఖ సంపదలతో తొలతూగుతారు అని చెప్పేసి ఈ machiraju bhakti ద్వారా మనం అందరికీ చెబుతూ ఉన్నటువంటి శుభగడియలో చివరిసారిగా మీన రాశి. ఈ మీన రాశి అనేటువంటిది సామాన్యంగా ఉన్నప్పటికీ దుకాణాల్ని రోజు కూడాను తెరుచుకొని కూర్చునేటువంటి వారికి లేక మూకుమ్మడిగా కార్యం చేయే వారికి సాధారణంగా ఉంటుంది ఈ యొక్క మాసం అంతా కూడాను. ఎక్కువ మంది వ్యాపారులు అసంతృప్తితో బాధపడుతూ ఉంటారు. ఎవరైతే లోహము, ఇంజనీరింగ్, మెడిసిన్, బ్యాంక్, పేపర్ వర్క్కు సంబంధించిన కార్యాలు నిర్వహిస్తూ ఉంటారో వారికి ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలుగుతాయి. ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఇది చాలా సహకరిస్తుంది. ధార్మికముపై శ్రద్ధ కలిగి ధనాన్ని ఖర్చు చేస్తారు. పార్ట్నర్షిప్ వ్యవహారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. శనీశ్వరుడు క్రమం తప్పకుండా దాన ఉపాయాలు, శనీశ్వరుడికి తప్పకుండా దాన ధర్మ ఉపాయ ఉపాయాలు తెలియజేయటం చాలా మంచిది. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, భవాజ్ఞ లేనిదే భవబంధాలు తీరవు అన్నారు. కాబట్టి ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడాను ఆదివారం నాడు నూతన సంవత్సర ప్రారంభ రీత్యా ఆదిత్యుని, ఆ యొక్క కుజతత్వరీత్యా హనుమంతుల వారిని ధ్యానం చేసి తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.